నమస్తే రాష్ట్ర ప్రజలకు. సనాతన ధర్మం అంటే హిందూ సాంప్రదాయంగా అన్ని విధాలుగా ఎక్కడ కూడా వేరే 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 మతస్థుల విధానాలను అమలు చేయకుండా ఒక హిందూ సాంప్రదాయాన్ని మాత్రమే అమలు చేయాలి. హిందూ సాంప్రదాయ విధి విధానాలు ఖచ్చితంగా పాటించాలి. ఎక్కడ కూడా వేరే వేరే మతాలను ఎవరు కూడా స్వీకరించకూడదు. మా మతం మాది చాలా గొప్ప విషయం అన్నట్టు పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. కానీ మేము ఒకటే తెలియజేస్తున్నాం పవన్ సార్ గారికి, ఎక్కడైనా కూడా మీ సినిమా ఫీల్డ్లో ఇన్నేళ్లలో మీరు రాజకీయం వచ్చిన తర్వాత అయినా కూడా ఎక్కడైనా కానీ ప్రతి ఒక్క సామాజిక వర్గంలో ఉండే వ్యక్తులు మీకు అభిమానులుగా ఉన్నారు. పదే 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 మీరు సనాతన ధర్మం సనాతన ధర్మం అనే మాటలు పూర్తిగా మానుకోవాలని కూడా మేము పూర్తిగా ఆ విషయాలను కూడా ఖండిస్తున్నాం. మీ అభిప్రాయాలతో ముందుకు రండి, ప్రజలకు అండదండగా నిలబడండి, ప్రజల అభిప్రాయాలను సేకరించండి. పేద వర్గాలకు, పేద పిల్లలకు, అదేవిధంగా మహిళలకు, మహిళలపైన ఏ విధంగా అయితే ఈ మధ్యకాలంలో ఇబ్బందులు సమస్యలు ఉన్నాయో వాటిపైన చర్చించండి. ప్రజాస్వామ్యంలో పేదరిక నిర్మూలన కోసం ప్రయత్నాలు చేయండి. అదేవిధంగా సినిమాలు కూడా చాలా వరకు సమాజంలో ఉపయోగపడే సినిమాలు తీసేదానికి కూడా మీరు చొరవ తీసుకోండి. ఇలాంటి విషయాలు అన్ని విధాలుగా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన కొన్ని సలహాలు సంప్రదింపులు తీసుకుంటూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి. అదేవిధంగా కూటమిలో ఇన్ని విధాలుగా అభిప్రాయాలను సేకరించకుండా మీరు ఎక్కడ చూసినా కూడా ఈ మధ్యకాలంలో ఏ మాటలు మాట్లాడినా కూడా సనాతన ధర్మం సనాతన ధర్మం, హిందూ హిందూ సాంప్రదాయం ఉంటారు, క్రిస్టియన్ క్రిస్టియన్స్ ఉంటారు, ముస్లిం ముస్లిం, ఇస్లాం ఇస్లాం ఉంటుంది. ఎన్ని మతాలు ఉన్నా ఏ విధానాలు ఉన్నా కూడా ఎవరి లౌకిక అభిప్రాయాలు మీరే అంటారు, లౌకిక అభిప్రాయాలు లౌకిక భావాలు ఉండాలని. మరి మీ దగ్గర లౌకిక భావాలు ఏ విధంగా ఉన్నాయి? ఎంతసేపు ఉన్నా కూడా సనాతన ధర్మానికి అది చేస్తాం ఇది చేస్తాం ఇది చేస్తాం అనేది కాదు. సనాతన ధర్మము అది వాళ్ళ అభిప్రాయము, ప్రజల అభిప్రాయము. వాళ్ళు ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా అభిప్రాయాలతో ఉండాలి, వాళ్ళు ఏ విధంగా ఏ మతంలో ఉండాలి, అది వాళ్ళ ఇష్టం, అది ప్రజాస్వామ్యం. మీరే అంటారు కదా లౌకిక సమాజంగా ఉండాలని. లౌకిక సమాజంలో ఇవన్నీ ఉంటాయి. కానీ పదే పదే మీరు ఒక మతాన్ని అభిప్రాయించి అభిమానించి వేరే మతాలను కొంతవరకు మీరు ఇబ్బంది కలిగించే విధంగా కూడా మాట్లాడతారని కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఈ మాటలు పూర్తిగా వెనక్కి తీసుకోండి. అందరూ ఉంటేనే ఈ భారతదేశం, అన్ని కులాలు ఉంటేనే ఈ భారతదేశం, కొన్ని కొన్ని మతాలు ఉంటేనే భారతదేశం కానీ రాష్ట్రం కానీ. కానీ ఎక్కడ చూసినా వేరే విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు, సబబు కాదు. ఒకసారి మీ వీడియోలు మీరే కావాలంటే విశ్లేషణ చేసుకోండి కావాలంటే, అప్పుడు మీకే పూర్తిగా ఆలోచన వస్తుంది.